రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం Vj Bio Agritech వారి ఆధ్వర్యంలో అడవుమద్దులపల్లి గ్రామం రావడం జరిగింది. అడవుమద్దులపల్లి, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా. ఇక్కడ మన Vj Bio Agritech వారి జాకె్పాట్ 117 చాలామంది రైతులు సేద్యం చేయడం జరిగింది. దాంట్లో ఇప్పుడు మనకు ఒక రైతు ఇక్కడ మన దగ్గర ఉన్నారు. వారి మాటల్లో మన Vj Bio Agritech వారి జాకె్పాట్ ఎలా ఉందో కనుక్కుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మీ పేరేంటండి?
కాట్రాల వీరబాబు,
కాట్రాల వీరబాబు, మీ అడవుమద్దులపల్లి. ఇది ఏ మిత్రం అండి?
అడుగుదు. ఇది జాకె్పాట్ 117
Vj Bio Agritech వారి జాకె్పాట్ 117 ఎలా అనిపిస్తుందండి మీకు?
జాకె్పాట్. ఇప్పుడు మేము అన్ని వెరైటీలు 4-5 వెరైటీలు పెట్టామండి.
ఓకే
ఎకరానికి ఒక వెరైటీ 5 ఎకరాలు వేసాము.
ఓకే.
ఈ ఎకరం వేసాం ఇది జాకె్పాట్. అన్ని వెరైటీ మీద ఇది ఒక కింటాకి ఎకరానికి వచ్చేసి ఒక 5-6 కింటాలు మెరుగ్గా కాసింది. సుమారు ఎకరానికి 25 నుంచి 30 కింటాలు వస్తుందని అనుకుంటున్నాం.
ఏది ఇప్పుడు పడ్డ కాపు చూపించండి ఒకసారి, కాపు చూపించండి, ఈ మండ చూపించండి.
ఇప్పుడు పడ్డ కాపు.
దగ్గరకు రండి, దగ్గరకు రండి. ఈ విత్తనాలు ఎక్కడ కొన్నారండి?
గట్టికొప్పల నారాయణ రెడ్డి అనే డీలర్ దగ్గర కొన్నామండి, మా ఊర్లో.
మీ ఊళ్ళోనే, అడవు మద్దులపల్లిలోనే నారాయణ రెడ్డి గారి దగ్గర, హర్ష మార్కెటింగ్, హర్ష మార్కెటింగ్ నారాయణ రెడ్డి గారి దగ్గర.
అవునండి.
ఇది అంటే మీకు ఫస్ట్ నుంచి మొలక శాతం ఎట్లా అనిపించింది?
మొలక శాతం కూడా 75-80 వచ్చిందండి.
మొలక శాతం కూడా బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
తర్వాత మీకు చెట్టు ఎదుగుదల, కాపు.
అన్నీ బాగానే ఉన్నాయండి. ఫస్ట్ నుంచి కూడా చెట్టు ఏపుగా పెరిగింది. అన్ని వెరైటీస్ కంటే ఇది కొంచెం ఎప్పుడు ఆరోగ్యంగా ఉన్న చెట్టు, దానివల్లనే కాపు కూడా ఎక్కువ రావడం జరిగింది.
బాబాయ్ ఒక్క నిమిషం, కొద్దిగా జరగరా.
ఎకరానికి 25 నుంచి 30 క్వింటాలు దిగుబడి వస్తుంది అని అనుకుంటున్నామండి.
ఇప్పుడు పడ్డ కాపు ఊరికి ఎంత వస్తుంది అనుకుంటున్నారు? మీ తోట ఇట్లుంది కదా,
ఇప్పుడు పడ్డ కాపు 25 క్వింటాలు వస్తుంది అనుకుంటున్నాండి ప్రజెంట్గా.
ఏమి 25 క్వింటాలే?
25 నుంచి 30 క్వింటాలు
చూపించు బాబాయ్, చూపించండి. ఇగో ఈ రైతుగా ఈయన గారు ఈ చేనుకు మందు కొట్టడము, స్ప్రేయింగ్స్ కోసం కూడా జరిగింది. ఎట్లా అనిపిస్తుందండి మీకు? బాగుందా? అదే అదే అదే. తేలిగ్గా మీకు కింద నుంచి పైదాకా చూడండి రైతు సోదరులారా, కాయ కింద నుంచి పైదాకా ఒకటే సైజుతో చిక్కటి కాపుతో
సుమారు చెట్టు 4 అడుగుల వరకు వచ్చింది.
4 అడుగులు. అసలు తోట ఎంతగా గట్టిగా మనం పాయ చేయాల్సి వస్తుందో. ఇక చూడండి, కాసి పడిపోయింది తోట. కాసి చూడండి ఎలా పడిపోయిందో తోట. చూడండి కాయ సైజు చూసుకోండి, చిక్కదనం చూడండి. Vj Bio Agritech జాకె్పాట్. యాక్చువల్గా జాక్పాటు మన నారాయణ రెడ్డి గారు అడుగుతూ ఉంటే కంపెనీ సరిగా, అంటే పోయినసారి సరిగా మనం విత్తనాలు సప్లై లేదు, ఉన్న అవకాశం ఉన్న మేరకు కంపెనీ సప్లై ఇచ్చింది. దాంట్లోనే మన రైతు సోదరులందరూ వేయడం జరిగింది. వేసిన ప్రతి రైతు కూడా ఇలానే ఉంది. మన ఇక్కడ చాలామంది వేశారు, సొంతంగా నారాయణ రెడ్డి గారి చేలో కూడా జాక్పాట్ వేయడం జరిగింది. Vj Bio Agritech వారి జాక్పాట్ చూడండి రైతు సోదరులారా ఎలా ఉందో చూడండి.
Vj Bio Agritech వారి జాక్పాట్. అయితే మొత్తం మీద అయితే మీకు పెట్టుబడి ఎట్లా అనిపిస్తుందండి దీనికి?
పెట్టుబడి అంటే ఇప్పుడు అన్ని వెరైటీస్తో సమానంగానే పెట్టామండి.
జబ్బులు ఎలా ఉంది
ఇది ఎదుగుదల కొంచెం బాగా ఏపుకొచ్చింది.
అంటే మనం మందు కట్టలు కొంచెం తక్కువ బట్టి ఉంటాయి కదా దీనికి.
మందు కట్టలు కూడా అంతగా ఏం పెట్టలేదండి పెట్టుబడి. నేను ఈ ఊర్లో తక్కువ పెట్టుబడి రైతులలో మొదటోని, చాలా తక్కువ పెట్టుబడి పెడతాను.
మంచిగా పెట్టుబడి పెట్టి ఎక్కువ దిగుబడి కంటే కూడా తక్కువ పెట్టుబడిలో మీరు మొదటి వాళ్ళు. ఇది బాగుంది.
ఎందుకంటే నాకు 20 ఎకరాలు ఉందండి. నాతో పాటు పెట్టేటోళ్ళు నారాయణ దగ్గర 6-7 లక్షలు వాడతారు, నేను మాత్రం 3 లక్షలు అయినాయండి. అంటే పెస్టిసైడ్స్ అండ్ ఫెర్టిలైజర్స్
అంటే ఇదే పంటకు మిగతా వాళ్ళు 6 లక్షల దాకా వాడతారు, కానీ మీరు వరకు 3,20,000.
6 లక్షలు వాడతారు. 3,20,000 అయిందండి పెట్టుబడి ఇప్పటి వరకు.
అంటే ఎంత పొదుపుగా వ్యవసాయం చేస్తున్నారో చూడండి, చాలా తక్కువ స్ప్రేయింగ్స్తో.
చాలా
మీకైతే సంతోషం అనిపిస్తూ ఉందండి?
సంతోషంగానే ఉందండి. ఈ సంవత్సరం పంట అయితే సంతోషంగానే ఉంది. సరే, ఇక భగవంతుడు రేట్ ఎట్టుంటుందో మార్కెటింగ్ అని చెప్పలేం, కానీ పంట అయితే సంతృప్తికరంగానే ఉందండి.
సంతోషంగానే ఉంది. ఇప్పుడు ఒకటండి, ముందైతే మనకి పంట పండాలి, ముందు మనకి పంట పండాలి, పంట పండిన దాన్ని బట్టి తర్వాత రేట్ అనేది మన చేతుల్లో లేదుగా.
అవునండి, అవునండి.
ముందైతే పంట పండి చేను పండి మూల నిండితే ఆ మార్కెట్కి వచ్చిన తర్వాత ఏదైతే అది అవుతుంది.
సరే, అవునండి.
ఇంకేం మన రైతు సోదరులకి ఇంకేం చెప్పదలుచుకుంటున్నారు? ఈ జాక్పాట్ వేసుకోవచ్చు అంటారా?
జాక్పాట్ వేసుకోవచ్చు అండి. మనకైతే ఇప్పుడు మనం ఇదైతే నల్లరేగడి భూమి అండి. సరే, మరి సాయిల్ అయితే నల్లరేగడు బాగుంది పంట.
నల్ల ఇగో బ్లాక్ సాయిల్ ఉంది చూడండి రైతు సోదరుల, రేగడి నేల. కానీ ఇంకా గరుబులు అయితే ఇంకా అంటే యాక్చువల్గా గరుబుకి ఏంటంటే రేగడేమో ఎదుగుతూ కొంచెం లేటుగా కాపు అలుముకుంటుంది, గరుబులు ఏంటంటే పడ్డకాయ పడ్డట్టు ఎమ్మటే సెట్ అయిపోతూ ఉంటుంది. కానీ మీ పేరు ఏంటన్నారు?
కాట్రాల వీరబాబు అండి.
కాట్రాల వీరబాబు గారి చేలో అయితే జాక్పాటు అద్భుతంగా ఉంది.
అవునండి.
రైతు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాడు. మరి మీరు పక్క రైతులందరికీ చెబుతున్నారా? మన చుట్టాలు ఉంటారు కదా మన వాళ్ళందరూ.
మేము ఎప్పుడు అనుకోలేదండి. మొన్ననే రీసెంట్గా ఈ ఏదో ఫీల్డ్ పెడుతున్నారని చూసి వచ్చామండి. ఇక్కడ మా ఊర్లో నూకల శైలి చేను దగ్గర. దాన్ని చూశాక అనుకున్నా దీనికి నా తోటకి ఏం సంబంధం, ఈ రెండు చెట్లు కూడా నా ఒక్క చెట్టు సరిపోదు, ఇది ఫీల్డ్ పెట్టి ఏంది అని అప్పుడే నేను నారాయణ అడిగాను, ఇది ఫీల్డ్ పెడుతున్నారంటే సరే మనం కూడా అడుగుదాము, మరి వాళ్ళు పెడతారో పెట్టి తెలియదు, ఓసారి పిలిచి చూపిస్తా అని నారాయణ గారు అన్నాడు.
Okay okay. Vj Bio Agritech వారి
జాక్పాట్ 117
జాక్పాట్ 117 మీకైతే సంతోషంగా అనిపిస్తూ ఉంది.
సంతోషంగానే ఉందండి.
ఓకే, నమస్తే అండి.
నమస్తే అండి.